Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ బ్లాక్ హెన్నా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక సాస్ ప్యాన్ వేడి చేసి అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అవి బాయిల్ అవుతుండగా ఒక టీ స్పూన్ టీ పొడి, ఒక టీ స్పూన్ రెగ్యులర్ కాఫీ పొడి ఉంటుంది కదండి, అది వేసుకొని మరిగించుకొని బాగా మరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకొని డికాక్షన్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా డికాక్షన్ రెడీ అయిన తర్వాత పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ఐరన్ కడాయి కానీ ఒక బౌల్ కానీ ఏదైనా తీసుకొని దాంట్లో ఒక టీ స్పూన్ హెన్నా వేసుకోవాలి. అలాగే భృంగరాజ్ పౌడర్, గుంట కలగరా పొడి అంటారు కదండి, అది ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇండిగో పొడి, నీలి ఆకుల పొడి అంటారు కదా, అది ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఆమ్లా పౌడర్, ఉసిరికాయ పొడి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని ఈ ఐరన్ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి స్పూన్తో అలా మెల్లగా కలుపుతూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా బ్లాక్గా అయిపోయి నల్లగా మారిపోవాలి ఈ పౌడర్స్ అన్నీ. ఇప్పుడు కలర్ చేంజ్ అయింది కదండి, బ్లాక్గా అయిపోయిన తర్వాత స్విచ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారి పెట్టుకోవాలి ఈ పొడిని. ఈ చల్లారిన పౌడర్ ఉంటుంది కదండి, ఇది మీ హెయిర్ లెంత్ని బట్టి, మీకున్న వైట్ హెయిర్ని బట్టి మనం ఆ పొడి ఉంచుకోవాలి. దాన్ని బట్టి, లేదంటే కొంచెం తీసి మనం నెక్స్ట్ టైంకి అప్లై చేసుకోవడానికి దాచుకోవచ్చు. ఇప్పుడు ఈ పొడిలో henna powder 4 to 5 table spoon వేసుకోవాలి. ఇది కూడా మీ హెయిర్, మీ గ్రే హెయిర్ని బట్టి వేసుకోవాలి. హెన్నా పౌడర్ వేసిన తర్వాత ఇందులో బీట్రూట్ పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి.
Henna powder, beetroot powder, అలాగే మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న పౌడర్స్ అన్నీ బాగా కలిసేలా కలిపి అందులో టీ డికాక్షన్, మనం టీ అండ్ కాఫీ డికాక్షన్ ఉంది కదండి, ఫస్ట్ రెడీ చేసుకున్నాం, అది వేసి ఇది ఒక పేస్ట్ లాగా కలుపుకోవాలి. మీకు సరిపడినంత టీ డికాక్షన్ వేస్తూ పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇది పేస్ట్ తయారు చేసిన తర్వాత ఈ పేస్ట్ని మనం మూత పెట్టి ఓవర్ నైట్ ఉంచుకోవాలి. లేదు అంటే కనుక ఒక 4 to 6 hours లేదంటే 8 అవర్స్ అట్లా ఉంచేసి మనం యూస్ చేసుకోవచ్చు. ఇది కలిపిన వెంటనే కూడా కలర్ బాగా చేంజ్ వచ్చేస్తుందండి, బ్లాక్ కలర్. నెక్స్ట్ డేకి ఇంకా బాగా కలర్ చేంజ్ వచ్చేస్తుంది. ఈ బ్లాక్ హెన్నా తెల్ల జుట్టుని నల్లబరచడంలో 100% గ్యారంటీగా పనిచేస్తుంది. రెగ్యులర్గా యూస్ చేస్తే మంచిది. నేను ఓవర్ నైట్ ఉంచేసాను. నెక్స్ట్ డే చూడండి కలర్ ఎంత బాగా చేంజ్ అయిందో. బ్లాక్ హెన్నా రెడీ అయిపోయింది. ఇది మనం గ్రే హెయిర్కి, మన రూట్స్కి ఎక్కడ కావాలంటే అక్కడ అప్లై చేసుకోవాలి. మనం ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కెమికల్ ఫ్రీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి మనం ఏం భయపడకుండా చక్కగా వాడుకోవచ్చండి. ఇలా హెయిర్ రూట్స్కి మనం అప్లై చేసుకోవాలి హెన్నా. మొత్తం అప్లై చేసిన తర్వాత 2 to 3 hours ఉంచేసి వాటర్ వాష్ చేసుకోవాలి. తర్వాత హెయిర్ డ్రై అయిపోతుంది కదండి, అప్పుడు ఆ డ్రై హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి, coconut oil. Next day head bath చేసుకోవాలి షాంపూతో. ఇది మీకు ఎప్పుడు అవసరం అంటే అప్పుడు అప్లై చేసుకోవచ్చు, లేదంటే వీక్లీ వన్స్ వాడచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.